ఆరోగ్యం ఇచ్చి, శక్తినిచ్చి, బలాన్ని ఇచ్చి, ఆ రెక్కల్లో బలం లేకుండా మంచాల మీద పడిన వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి? పిచ్చోళ్ళు లేక రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఎంతమంది లేరు? మనకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు. వినాలి దేవుని గురించిన మాట. మేము సినిమాల గురించి చెప్పడం లేదు, సీరియల్ గురించి చెప్పడం లేదు. కానీ యేసుక్రీస్తు లోకానికి రక్షకుడని ఈ 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎంత గొప్ప దేవుడు! పాపస్థితిలో ఉన్న మానవునికి గమనించి తానే మనిషిగా వచ్చి, తానే రిక్తుడుగా మరణించి, సమాధి చేయబడి, మూడవ దినమున సజీవుడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని మనుషులను పవిత్రులు చేయును.
పవిత్రులు
ప్రభువా, నీ రక్తం చేత నన్ను కడుగు నాయనా. నా నోటి ద్వారా పాపం ఉంది, నా కంటి ద్వారా పాపం ఉంది, నా హృదయం ద్వారా పాపం ఉంది, నా అంతరంగం ద్వారా పాపం ఉంది, నన్ను ఒక్కసారి క్షమించు నాయనా అని సెలవిస్తే చాలక్క. దేవుడు ఎంత గొప్పవాడక్క. ఈ మాటలే ఏమి పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఏమి లోకానికి వచ్చెనని రాయబడిన మాట ఏదంటే, వచ్చాడు, ఏమి పాపులను రక్షించాడు, కుంటోళ్ళను, గుడ్డోళ్ళను, మూగోళ్ళను, చెవిటోళ్ళను, చచ్చిపోయిన వారిని కూడా లేపాడు ఆయన. అటువంటి గొప్ప దేవుడికి మన పాపాలు మొదట క్షమించబడతాయి. ప్రభు, పాపిని క్షమించమంటే. Okay, thank you, God bless you. దేవుడు అక్క.